నిన్న జరిగిన ఆ, ప్రో బిగ్ బాస్లో మనకి ఫస్ట్లో ఈ దివ్య అండ్ భరణి గారు తనూజ గారు మాట్లాడుకున్నారు. ఫస్ట్లో దివ్య గారు ఓకే అన్నట్టు మాట్లాడి తర్వాత ఆమె వెళ్ళిపోయిన తర్వాత భరణి గారికి మీరు యూనిటీ యూనిటీగా ఉండాలంటున్నారు, అది అయ్యేది కాదు, ఆమె మీ మీద నాకు చెప్తుంది అని సరే మనం అనుకున్నాం కాబట్టి అది ఓకే అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అయేషా గారితో పంచాయతీ. అయేషా గారు ఆల్రెడీ బయట ప్రోగ్రాం చూసొచ్చింది, తనూజ గారు లీడ్లో ఉన్నారని తెలుసు. సో అటాక్ చేయటం స్టార్ట్ చేసింది తనూజ గారిని. సో ఇదే మాట థిన్ మాస్క్ ఉంది మన తనూజ గారి కంటే థిన్ మాస్క్తో ఇంకా థిన్ మాస్క్ ఉంది అని చెప్పేసి మన దివ్య గారు చెప్పటం, పక్కన ఇమాన్యుయల్ గారు కూడా తలకాయ ఊపటం. సో ఇది కంపల్సరిగా ఇది అన్నీ ఇవన్నీ చివరికి దేనికి దారితీస్తుందంటే తనూజ గారు విన్నర్ అవడానికి దారితీస్తుంది. సో ఎప్పుడైతే more number of people attack చేయడం స్టార్ట్ చేశారంటే అర్థమైందంటే she very strong, అంటే ఇండైరెక్ట్గా తనూజ గారు చాలా స్ట్రాంగ్ అని వీళ్ళందరూ యాక్సెప్ట్ చేసినట్టు. సో ఇదంతా ఫైనల్గా తనూజ గారు విన్నర్ అవడానికి చాలా హెల్ప్ అవుతుంది. Let them target.